Hello friends, welcome to CVK Railways. వచ్చేసి Guntur Guntakal Double Line ప్రాజెక్ట్లో భాగంగా ఒక Alighnment Chnage చేసిన అప్డేట్ అనమాట. సో మీకు ప్రీవియస్ వీడియోస్లో వచ్చేసి మనకి పాణ్యం నుంచి నంద్యాల మధ్య కౌలూరు విలేజ్ దగ్గర ఓల్డ్ రైల్వే ట్రాక్ యొక్క Alighnment అనేది చేంజ్ చేస్తున్నారనేసి మీకు ఆ ఒక వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇచ్చే ఉంటాను. సో దానికి తాలూకా సంబంధించిన సేమ్ అప్డేట్ అనమాట మనకి కంభం అవుటర్స్లో. సో చాలా నెలల క్రితం అనగా మనకి కంభం డబల్ లైన్ వర్క్స్ జరుగుతూ ఉంటాయి కదా, సో ఆ టైంలో మీకు ఒక వీడియో చెప్పే ఉంటాను. డబుల్ లైన్ కంప్లీట్ అయిపోయినా కానీ మనకి పక్కనే కొత్త రైల్వే లైన్ యొక్క Alighnment అనేది ఇంకా కంప్లీట్ కాలేదన్నమాట. అనగా అక్కడ కర్వ్ వచ్చే టైంలో ఓల్డ్ ట్రాక్ మీదనే రైలు అనేవి రన్ అయ్యేవి. సో కాకపోతే ప్రజెంట్ మీరు ఈ వీడియోలో అబ్జర్వ్ చేస్తే ఆ ఓల్డ్ రైల్వే ట్రాక్ అనేది ఇంకా పర్మనెంట్గా తీసేశారు. పక్కనే నిర్మించిన కొత్త ట్రాక్ అయితే రైలు రాకపోకలు అనేవి ప్రారంభం అయిపోయాయి అన్నమాట. ఇది చాలా రోజులు అయ్యి ఉంటుంది, కాకపోతే నేను ఇటు సైడ్గా ఇక వెళ్ళాను కాబట్టి మీకు వీడియోస్ రూపంలో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఆరో మార్క్ అబ్జర్వ్ చేస్తే అది వచ్చేసి ఓల్డ్ రైల్వే ట్రాక్ యొక్క Alighnment అనమాట. ఇక ఇంతటితో మనకి కంప్లీట్గా Guntur Guntakal Double Line Project సంబంధించిన వర్క్స్కి సంబంధించిన అప్డేట్ అనేది ఈ వీడియోతో అయితే ఇంకా ఎండ్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ ఒక నెల 2 నెలల తర్వాత మళ్ళీ ఒకసారి ఈ డబుల్ లైన్ ప్రాజెక్ట్ యొక్క వర్క్స్కి సంబంధించిన వీడియోస్ అనేవి మళ్ళీ ఒకసారి ట్రైన్ జర్నీ చేసినప్పుడు అయితే మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.